బ్రహ్మానందం గారికి, డైరెక్టర్ గారికి, ఏఎం రత్నం గారికి, ప్రొడ్యూసర్ గారికి, ఇంకా పెద్దలందరూ, అనంత శ్రీరామ్ గారు, మా ఘటికాచలం గారు, హీరో గారు, అందరికీ, అనూప్ గారికి నమస్కారం అండి. నేను ఇంకా టీజర్ కనుక నా స్పీచ్ కూడా టీజర్లో ఉండాలి తప్ప సినిమాలో ఉండకూడదని ప్రయత్నిస్తున్నాను. నేను మొట్టమొదటి చూసిన ఆశ్చర్యం రేడియో అంటే నేను ఎంత పాతకాలం వాడిని అర్థం చేసుకోండి. మొ తర్వాత చూసిన అత్యద్భుతం సురభి నాటకం. అవి చూసి పెరిగే మనం నాటకాలు ఆడాలనుకుని నాటక రంగానికి వచ్చాను. నాటక రంగంలో చాలా కృషి తర్వాత సినిమా రంగానికి వచ్చాను. తర్వాత అక్కడ కృషి తర్వాత షార్ట్ ఫిల్మ్స్ అని చేస్తున్నాను. ఈ షార్ట్ ఫిల్మ్స్లో నేను ఎంచుకున్నది ఏంటంటే, నేను నాటకాలు సినిమా రెండూ తెలుసు కాబట్టి ఆ రెండు మిక్స్ చేసి పావు గంటలో చెప్పాలి, అది టార్గెట్. అలా ఒక డెబ్బై సినిమాలు చేశానండి ఇప్పటికీ, ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, లీడ్ రోల్గా అట్లాగా. అంటే నాటకం అంటే నాకు ఎంత ఇష్టమో చెప్పడానికి ఇదంతా చెప్తున్నాను. ఇంకా నేను నాటకాన్ని వదిలిపెట్టలేదని చెప్పడానికి కూడా ఇది చెప్తున్నాను. మరి ఈ నాటకాలకి సంబంధించి మంచి మంచి సినిమాలు మనకు వచ్చాయి. కృష్ణం వందే జగద్గురు, రంగమార్తాండ, ఇవాల్టి ఇది ఏది దేనికదే చూస్తుంటే గ్రడేషన్ అట్లా మన ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. ఈ టీజరే ఆ చివరి నుంచి ఈ చివరికి ఎలా చూడాల్సి వచ్చింది ఐమాక్స్లో లాగా. సినిమా కూడా ఇంతకు చాలా బాగుంటుందని ఆశిస్తున్నానండి. నాటకం ఎప్పటికీ నాటకమే, అమ్మలాంటిది నాటకం. మనం ఎంత ఎత్తు ఎదిగినా పెద్ద ఉమ్మడి కుటుంబంలో పిల్లలు ఉండొచ్చు, అమెరికా వెళ్ళొచ్చు, కలకత్తా వెళ్ళొచ్చు, యూరప్ వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ వాళ్ళందరూ కలిసినప్పుడు ఆ ఇంట్లో ఒక పెద్దమ్మ ఉంటుంది, ఒక నాయనమ్మ, ఆమె నాటకం. తల్లిని మర్చిపోకూడదనేదే నాటకం. నాటకంలోంచి పుట్టిన అనేక రూపాలే ఇవాళ కళారూపాలు. జై నాటకం, జై ఉత్సవం. ఆ తల్లిని గౌరవించినప్పుడే మనకు ఉత్సవం. Thank you.
Thank you L B Sriram గారు.